అయోధ్య రాముని దర్శించుకునేందుకు సికింద్రాబాద్ నుంచి ఆదివారం ఆస్థా ప్రత్యేక రైలులో బయలుదేరి వెళ్లిన రామభక్తులు మంగళవారం అయోధ్య చేరుకున్నారు. రాముడిని దర్శించుకున్న తర్వాత చెప్పలేనటువంటి అనుభూతికి లోనయ్యామని రామభక్తులు అన్నారు. అయోధ్య రాముని దర్శించుకునేందుకు సికింద్రాబాద్ నుంచి ఆదివారం ఆస్థా ప్రత్యేక రైలులో బయలుదేరి వెళ్లిన రామభక్తులు మంగళవారం అయోధ్య చేరుకున్నారు. రామనామస్మరణలతో ఆ అయోధ్య బాలరాముని కనులారా దర్శించుకొని తన తన్మయత్వంతో ఆనందానుభూతి పొందారు. రాముడిని దర్శించుకున్న తర్వాత చెప్పలేనటువంటి అనుభూతికి లోనయ్యామని రామభక్తులు అన్నారు. ప్రతి హిందువులు అయోధ్య రామయ్యని దర్శించుకోవాలని కోరారు. అంతేకాకుండా రాముడిని దర్శించుకునేందుకు వచ్చిన ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుని కోరుకున్నట్లు పేర్కొన్నారు.
అన్న, ఇది ఆస్థా స్పెషల్ ట్రైన్ అన్న.
హైదరాబాద్ నుంచి వచ్చినాం.
అన్న, మీ పేరన్న?
ఎస్, నా పేరు బాలాజీ.
ఎక్కడి నుంచి అంటే హైదరాబాద్ ఎక్కడి నుంచి?
మన కొండ విశ్వేశ్వర ఏరియా, చేవెళ్ళ, హైదరాబాద్ డివిజన్ మాది.
కేవలం కాడికి హైదరాబాద్ డివిజన్. మరి దర్శనం అయిందన్న?
అయిపోయిందన్న దర్శనం.
ఎట్లా అయింది దర్శనం?
చాలా బాగుంది, మంచి జరి- అయింది జరిగిందన్న.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగుందన్న.
ఓకే అన్న, మీరే నుంచి అన్న? కెమెరా.
बहुत अच्छा लगा यहाँ पर आके, और जो दर्शन हुआ इतना अच्छा लगा कि वो वर्णन नहीं किया जा सकता, इतना सभी को धन्यवाद जो भी व्यवस्था में है लोग।
ఆపన్నా
నేను గంటా సత్యనారాయణ, హైదరాబాద్ మియాపూర్ డివిజన్ నుంచి మదీనాగూడలో నివసిస్తున్నాం. ఇటువంటి దర్శనం జరుగుతుందని మేము మంచిగా ఊహించలేదు. ప్రత్యేకంగా మన మోదీ గారు చేసిన ఈ యొక్క కార్యక్రమం జన్మ జన్మలకి మనం మర్చిపోలేం. తర్వాత ప్రత్యేకంగా ప్రపంచమంతటా కూడా ఇటువంటి కార్యక్రమం చేయడంలో నిమగ్నమై ఉన్నందుకు చాలా సంతోషం. ప్ర- ప్రపంచమంతా నిండి ఉన్న మన హిందూ భక్తులందరూ ఈ దర్శించుకొని వారి రామవారి కృపకి పాత్రవుతారని ఆశిస్తున్నాం.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈ అయోధ్య రామాన్ని దర్శనం చేసుకున్నందుకు చాలా బాగుంది. మన మోడీ గారు మంచి అవకాశాలు ఇచ్చారు అందరికీ. ఇంకా కూడా ఇంకా అందరినీ దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
जय जय श्री राम।
మీరు ఎక్కడి నుంచి?
आना, मैं वो लिंगमपल्ली डिवीजन से आया। मुझे बहुत अच्छा लगा आना। इतना अच्छा यहाँ व्यवस्था है, पूछो मत। और मेरा जिंदगी धन्य हो गया। मैं आज पाँच सौ साल से मेरा माँ, मेरा बाप, मेरा दादा सब वेट किया, ये दर्शन के लिए नहीं हो पाया। मेरा किस्मत में था जो मुझे दर्शन हो पाया। जय Siyavar Ramchandra की जय और मोदी गारू की धन धन नमस्कार।
satya news.
मोदी की कृपा से हमको दर्शन हो पाया।
అన్న మీరు ఎక్కడి నుంచి అన్న?
మేము హైదరాబాద్ నుండి వచ్చినాం. జై శ్రీరామ్ అందరికీ. దర్శన భాగ్యం మంచిగా కలిగినందుకు ధన్యవాదాలు చేస్తున్నాం. ఈ అరేంజ్మెంట్ చేసిన మోడీ గారికి, bjp గవర్నమెంట్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కానీ చాలా అందరూ వచ్చి దర్శనం చేసుకోవాల్సిన హిందువులు అందరూ వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. బాలరాముని దర్శనం మహాభాగ్యం. జై శ్రీరామ్, జై జై
అన్న మీరు ఎక్కడి నుంచి అన్న?
మేము హైదరాబాద్ అంతా ఒకటే, మేమంతా ఒకటే. హైదరాబాద్కి వెళ్ళి వచ్చినాం. బాలరాముని దర్శనం హైదరాబాద్
అంటే ఎక్కడ హైదరాబాద్? ఎక్కడ?
కూకట్పల్లి, కూకట్పల్లి.
కూకట్పల్లి, హైదరాబాద్ డివిజన్.
మీ పేరన్నా?
చాలు చాలు.
మీ పేరన్నా?
నా పేరు చంద్రకాంత్.
చంద్రకాంత్, కూకట్పల్లి నుంచి వచ్చారు.
అవును, రెండు సార్లు చేసాం, రెండు సార్లు చేసాం.
దర్శనం ఎలా అయింది? ఏ, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగుంది, చాలా బాగున్నాయి.
ఓకే అన్న, thank you.